హాయ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా 2024 happy new year, whoever watch this video, and thanks to whoever wish me. Subscribers also, they blessed me so much. ఈ మధ్య బాగా ఇంగ్లీష్ మర్చిపోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మాట్లాడేవాళ్ళు లేరు. అండ్ మనం ఏదైనా ఎల్ఐసికి సంబంధించి ఏదైనా ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరని పరిస్థితి. ఎందుకంటే మనం ఉండేది పల్లెటూరులో, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనం వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పాల్సి ఉంటుంది. సో యాజ్ యూజువల్గా ఏంటంటే సిటీలో ఉన్న వారికి ఇంగ్లీషు బాగా వస్తుంది, బట్ మనకి కొంచెం పట్టిపోతుంది ఫ్రెండ్స్. ఎలాగంటే బెంగళూరులో నేర్చుకున్న ఇంగ్లీషు, తర్వాత చిన్నప్పటి నుంచి నేర్చుకున్న ఇంగ్లీషు అంతా మటాష్ అయిపోతుంది. సో ఎనీవే, సో అసలు మ్యాటర్కి వద్దాం. 2023 చూసుకుంటే నా లైఫ్లో బాగా నేను ఎక్కువ గడిపింది ఈ 2023 అంతా ఎల్ఐసి తోటి. I mean, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 2022 నవంబర్లో నేను తీసుకున్నాను ఎల్ఐసి కోడ్ అనేది. సో పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో నా చేతిలో ఒక 8, 9, 10 అలా ఉండేవి పాలసీలు అనేవి. సో ఈనాటికి మనకి నా చేతిలో ఇంచుమించు 70 పాలసీలు అనేవి ఈ 1 year and 12 months, sorry 1 year and 2 మంత్స్లో మనం సాధించగలిగామన్నమాట. అయితే ఇది ఒక విధంగా ఏంటంటే కొంతమందితో పోల్చుకుంటే యావరేజ్, కొంతమందితో పోల్చుకుంటే పర్వాలేదు, గ్రేట్. నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేను 2023లో చాలా గోల్స్ అనేవి సెట్ చేసుకున్నాను. సో అవేవి కూడా నాకు నెరవేరలేదు. కొన్ని జస్ట్ ఏంటంటే ఒక 10 to 20% మాత్రం ఏవో కొన్ని అయినాయి. ఛానల్ సక్సెస్ అయిపోవాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలనుకున్నాను, దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. అంటే ఎలాగంటే నేను ఎంచుకున్న ప్రొఫెషన్ పూర్తిగా దాని మీదే ఎక్కువ బేస్ అయిపోవడం వల్ల ఈ వీడియోస్ అనేవి నేను కొంచెం తక్కువ తీయడం జరిగింది. సో ఓకే, 2023 కొన్ని మంచి సంఘటనలు జరగవచ్చు, కొన్ని మనకి మనసుకు హత్తుకునే సంఘటనలు జరగవచ్చు. ఏవి జరిగినా కూడా అవేవి మనకు తిరిగి రావు, జస్ట్ మెమొరీస్ అంతే. సో మనకు ముందుంది 2024, ఇది జస్ట్ ఓ బుక్ టైప్ అనమాట.
లైక్ ఈ ఎంటీ బుక్ లాంటిది అనమాట ఈ 2024. సో ఇది LIC calendar, ఇది 2024 ఇది కూడా. సో ఇందులో ఏమీ రాయలేదు ఫ్రెండ్స్, ఇందులో ఏమీ రాయలేదు. ఇప్పుడు మన ముందుంది కూడా సో అలాంటి సవాలే అనమాట. సో ఇందులో ఏం రాద్దాం అనేది ఇక్కడ మనకి ముఖ్యమైన క్వశ్చన్ అనమాట. సో చెప్తాను. దానికంటే ముందల అంటే ఆ బుక్లో ఏం రాద్దాం అనేది నేను కొంచెం చెప్తాను. దానికంటే ముందల కొంతమందికి నేను thanks చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్పుకోవాల్సింది మొట్టమొదటిగా నా సబ్స్క్రైబర్స్కి, అంటే మీరు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చాలా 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 రుణపడి ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నన్ను ఎంతగానో నా వీడియోస్ పనికిరాని పనికి రాకపోని ఏంటంటే చూడడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను ఎన్నో 2 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశాను వీడియోస్ పెట్టడం. ఏవేవో కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఏవేవో కొత్త కొత్తవి పెట్టాను, అవన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ 2023లో మాత్రం చాలా తక్కువ వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేశాను. అయినా కానీ చాలామంది నాకు కామెంట్స్ పెట్టడం, మంచిగా వీడియోస్ పెట్టినప్పుడు ఏవో అడపదడప ఏదో పెడతా ఉంటాను కదా, సో అవి కూడా నాకు చూడడం, సో వాళ్ళందరికీ thanks చెప్పుకోవాలి. సో అందులో మీకు చాలామంది నాకు కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరి పేరు చెప్పాలంటే మనకి ఈరోజు నైట్ అంతా సరిపోదు. సో కాబట్టి కొంతమంది నాకు పర్సనల్గా హెల్ప్ చేసిన వాళ్ళందరినీ కూడా ఒకసారి నేను గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పర్సనల్గా హెల్ప్ చేసింది నాకు అంటే ఫైనాన్షియల్గా కానీ, నేను అప్పుడు ఘోరమైన పరిస్థితులు అనమాట. రోజు పనికి వెళ్తే కానీ పూట గడవని పరిస్థితుల్లో, ఇప్పుడంటే ఏదో జస్ట్ ఒక 7-8 వేలు సంపాదించుకుంటున్నాను, తినడానికి అలా వెళ్ళిపోతుంది, it's okay. But అప్పుడు తినడానికే కష్టపడేవాడిని బాగా. అంటే ఇప్పుడే పెద్ద పై స్థాయికి ఏమీ వెళ్ళిపోలేదు, బట్ ఇంతకన్నా దారుణంగా ఉన్న పరిస్థితులు అనమాట అప్పుడు. సో ఆ టైంలో నాకు యూరోప్లో తెలుగు అబ్బాయి మీకు తెలిసే ఉంటుంది, రూపేష్ అన్న. సో రూపేష్ అన్న కలవడం, సో అన్న నాకు చాలా అంటే చాలా హెల్పింగ్ చేశారు. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు నాకు చేయి అందించారు ఫైనాన్షియల్గా. Thanks అన్న, thank you so much. Next విద్యక్క, అక్క నిజంగా ఒక కన్న I mean ఒక కడుపులో పుట్టలేదన్న మాటే కానీ సొంత అక్క కన్నా ఎక్కువ. So thank you, thank you so much అక్క. ఎందుకంటే ఇప్పటికి కూడా నా చేయి విడకుండా సొంత తమ్ముళ్ళలాగా పట్టుకొని కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాకు తోడుగా ఉంటావు. Thank you అక్క, thank you so much. ఇంకా ఇంకా చాలామంది హెల్ప్ చేశారు. అమెరికాలో ఉన్న సురేష్ గారు కానీ, ఏంటంటే ఒక నిలబెట్టారు ఒక జీవితాన్ని, పక్క ట్రాక్ వెళ్లకుండా మెయిన్ ట్రాక్లోకి రప్పించారనమాట. సో ఆ విధంగా సబ్స్క్రైబర్స్ అందరు కూడా ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మన లక్ష్మీ భాస్కర్ అన్న అయితే నాకు అసలు నిజంగా చాలా బాగా హెల్ప్ చేస్తాడు అన్న అయితే, మాట సాయం కానీ అడిగితే అసలు ఫైనాన్షియల్గా కానీ నాకు. కాకపోతే నేను ఏనాడు కూడా ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది నేను ఎవరిని పెద్దగా అడిగేవాడిని ఏం కాదు. ఎందుకంటే అంత అవసరం కూడా నాకు ఎప్పుడు రాలేదు, ఏదో చిన్న చిన్న అవసరాలు తప్ప. కాబట్టి ఇంకా ఉన్నాను నేను అడిగితే అసలు హెల్ప్ ఏది మనీ ఫైనాన్షియల్గా కాదు, ఏ దేని పరంగానే నాకు హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందుకే నేను చాలా గర్వపడుతున్నాను అనమాట. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ముందు చెప్పుకోవాల్సింది. తర్వాత ఏంటంటే ఎల్ఐసిలో జాయిన్ అయిన తర్వాత నేను జాయిన్ అయ్యింది డెవలప్మెంట్ ఆఫీసర్ గారు మా కోనప్పారావు గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన thanks చెప్పాలి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఒక టర్నింగ్ తిరిగింది వాళ్ళ వల్ల, సార్ వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయన ఆఫర్ ఇచ్చినప్పుడు నేను దానికి కారణం కూడా మీరే. ఎల్ఐసి ఏజెంట్ అవుతున్నాను, దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయా ఏంటి అని వీడియో పెడితే చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి సూపర్ బ్రదర్ నువ్వు జాయిన్ అవ్వు నీకెందుకు అని మీరు చాలా సపోర్ట్ చెప్పారు. నాకు కొంచెం ధైర్యం వచ్చింది జాయిన్ అవ్వడానికి, జాయిన్ అయ్యాను. సో అనుకున్నట్టుగానే టాప్ 5లో నేను ఒకడిని ఉన్న 39 మందో 35 36 మంది ఎంతోమంది ఉన్నారు. 30 మంది 30 అబౌవ్ ఏజెంట్స్లో ఆయన చేసుకున్న రిక్రూట్మెంట్స్లో నేను టాప్ 5. కొంచెం చిన్న చిన్న పాలసీలే వేసే అమ్మాను. బట్ మన పరిధి అదే కదే, మనకి పెద్ద పెద్దలు ఎవరు పరిచయం అవుతారు చెప్పండి. ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం కొంచెం దూరంగా ఉన్నారు. అయినా సరే నాకు పెద్ద పెద్ద పాలసీలే వేశారు కొంతమంది సబ్స్క్రైబర్లే. అది నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. దగ్గర ఉన్న వాళ్ళే పాలసీ వేయమంటే రేపేద్దాం మా పెద్దాం అంటారు, కానీ వాళ్ళు అడగగానే పాలసీ వేయడం వల్ల నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ ఎల్ఐసి కట్టినందుకు వాళ్ళకే బెనిఫిట్ ఉంటుంది. అన్ని విధాలుగా మనం ఇరువురు ఇద్దరికీ బాగుంటుంది. సో ఆ విధంగా వాళ్ళు చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు నా దగ్గరే తీసుకున్నారు. సో హ్యాపీ మొత్తానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ విధంగా నాకు ఎల్ఐసిలో చాలా సపోర్ట్, ఎస్బిఎం గారు కానీ బిఎం గారు కానీ, ఆ తర్వాత ఇంకా ఏంటంటే చక్కని సపోర్ట్ అనమాట ముందుకెళ్ళాలని. సో ఎల్ఐసి కూడా మంచి మంచి ప్రోత్సాహాలతోటి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎల్ఐసి అంటే పాలసీ చేసే వాళ్ళు ఎవరిని కూడా వదలదు, ఎల్ఐసి ముందుకు తీసుకెళ్తానే చూస్తుంది. సో హ్యాపీ. ప్రస్తుతానికైతే నా ఇన్కమ్ వచ్చేసరికి నెలకి మీకు చెప్పొచ్చో లేదో కానీ మామూలుగా నెలకి ఒక 7-8 వేలు, ఒక నెల 10,000, అంటే పాలసీని బట్టి ఉంటుంది కదా. ఇది ఫిక్స్డ్ ఇన్కమ్ కాదు. మనం ఒక నెల ఏమి సంపాదించకపోవచ్చు, ఒక నెలలో 10,000 సంపాదించవచ్చు, ఒకవేళ 1,00,000 రూపాయలు కూడా సంపాదించవచ్చు మంచి ప్రీమియం దొరికితే. బట్ మనకి మంచి మంచి పాలసీలు అంటే వెంటనే పడవు కదా, I mean దొరక మళ్ళీ ఇంకా కొంచెం టైం పడుతుంది. సో ప్రస్తుతానికి మాత్రం అలాగ ఒక 7-8 వేలు, 10,000, లేకపోతే ఒక నెల అయితే 2,000 వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అడ్జస్ట్ అంతే. జస్ట్ మనకు వచ్చే డబ్బులు అదొకటి, పింఛన్ డబ్బులు ఒకటి అవి వస్తాయి కదా. సో వాటి అవి మొత్తానికి అలాగే నాకు ఓకే ఫ్యామిలీ నెట్టేస్తున్నాను. పిల్లల విషయానికి వచ్చేసరికి జయమో స్కూల్కి వెళ్తుంది, దివ్య అంగన్వాడికి వెళ్తుంది. సో వాళ్ళ ఖర్చు కూడా అంత అతను పెద్ద ఏం కాదు. సో అంతా ఓకే. నేను ఎల్ఐసిలో జాయిన్ అయిన తర్వాత 1,00,000 రూపాయల వరకు అప్పు తీర్చేసాను. ఇల్లు కోసం కట్టాను కదా, ఇల్లు కట్టినప్పుడు కొంచెం అప్పు చేశాను. సో అప్పు తీర్చేసాను అనమాట 1,00,000 రూపాయలు. తర్వాత ఏంటంటే ఇంకా కొన్ని ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే తర్వాత నేను షేర్ చేసుకుంటాను. సో కొన్ని కొన్ని అనుకున్నాను, అవన్నీ అయితే మాత్రం షేర్ చేసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా 2023 మొత్తానికి నాకు చెప్పడం మర్చిపోయాను. మొబైల్ కూడా బజాజ్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది సెకండ్ ఈఎంఐ కట్ అవబోతుంది. మొత్తం 6 ఈఎంఐస్ అనమాట. ఏ మొబైల్ తీసుకున్నానంటే iQOO Z7 Pro తీసుకున్నాను నేను. నేను తీసుకున్నప్పుడు 26,700 చిల్లరేమో ఎంతో ఉంది ఫ్లిప్కార్ట్లో. సో అప్పుడు నేను బజాజ్ ఆన్లైన్ ద్వారా తీసుకున్నాను అనమాట. సో కొంచెం సాహసం చేశానని చెప్పొచ్చు, ఎందుకంటే 4,500 కంపల్సరీగా ఉండాలి ఆ టైంకి కంపల్సరీగా. సో అదొకటి, తర్వాత చిట్టి ఒకటి, ఇంట్లో ఖర్చులు, మరి మనకి ఏదో నాకు తగ్గ ఏదో చిన్నది ఎక్సెల్ సూపర్ ఎక్సెల్ బండి కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇది మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు, మొదటిసారిగా షేర్ చేసుకుంటున్నాను. అది కూడా కొనుక్కున్నాను. సో ఇది ఓవరాల్గా ఇవన్నీ జరిగినాయి. <laughs> ఇంకో చిన్న అద్భుతం జరిగింది. అది నేను షేర్ చేసుకున్నప్పుడు టైం వచ్చినప్పుడు చెప్తాను. అది మంచి అద్భుతమే అది కూడా. సో ఎనీవే, పెద్దగా నేను వెనకే వేయకపోయినా కొంచెం అప్పులు తీర్చేసాను ఫ్రెండ్స్. ఏదో చిన్న చిన్న ఉన్నాయి, ఒక 20,000 30,000, పెద్ద మ్యాటర్ కాదు, ఎప్పుడొకప్పుడు అవి కూడా తీర్చేసుకుంటాను. అయితే 2023 ఆ విధంగా గడిచిందని చెప్పుకోవచ్చు మనకి. మరి 2024 మన గోల్స్ ఏంటి అంటే, 2024లో ఖచ్చితంగా మన ఛానల్కి అమౌంట్ తీసుకోవాల్సిందే ఈసారి. సో మనకి తప్పకుండా నేను ఎల్ఐసి, నేను మీకు ముందే మాట చెప్పా, నేను ఏ పని చేసినా ముందు ఛానల్ ఎంతోమంది వీడియోస్ చూసి నన్ను వెక్కిరించిన, హేళన చేసినా, ఏం చేసినా కానీ నేను మాత్రం ఇదే కంటెంట్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఇదే కంటెంట్ పెడతాను నేను అని నేను అప్పుడు చెప్పాను, అదే మాట ఇప్పుడు అదే మాట. ఎందుకంటే నేను దానికి స్టిక్ అయ్యాను ఎప్పటికైనా. ప్రస్తుతానికి మనకి మానిటైజేషన్ అయిపోయి ఎప్పుడో సంవత్సరం పైన అయిపోతుంది. $86 ఏమో అయినాయి, ఇంకా ఒక $14 వచ్చేస్తే మనకి అమౌంట్ కూడా వచ్చేస్తుంది. దానికి తోడు ఏంటంటే మీరు సబ్స్క్రైబర్స్ చాలామంది సపోర్ట్ చేసిన వల్ల అది కూడా వచ్చింది $86 అంటే. సో త్వరలో ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని, అది నిజంగా కలగాకూడదని, <laughs> అది నిజం కావాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అండ్ అదో గోలు 2024లో. మరలా యాక్చువల్గా నాకు ఇంకా ఇప్పుడు పోయిన ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు ఒక 50 పాలసీల దాకా వేయించాను. ఇంకా మిగిలిన నా టార్గెట్ పూర్తి అవడానికి ఇంకా దగ్గర దగ్గర ఇంకా అదొక ఒక 66 పాలసీల లాగా, ఇంకా 67 66 పాలసీల దాకా ఇంకా ఉంది. అంటే జస్ట్ మార్చ్ 31 లోపు ఫినిష్ చేయాలి. సో పెద్ద పెద్ద ఛాలెంజే, but I will try definitely. So ప్రతి కుటుంబానికి ఆర్థిక రక్షణ కల్పించడమే నా బాధ్యత ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్గా అయిన తర్వాత. సో నేను పడ్డ స్ట్రగుల్ ఎవరు పడకూడదు. కొంచెం కొంచెంగా వాళ్ళు సంపాదించే సంపాదనలో అట్లీస్ట్ 5 to 10% దాచుకుంటే వాళ్ళ అంటే ఓల్డ్ ఏజ్లో కానీ, లేదంటే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, చదువులకు కానీ అన్నింటికి బాగా ఉపయోగపడుతుంది. ఎల్ఐసి అంటే మనకి తెలిసిందే, గవర్నమెంట్ సంస్థ. సో మనకి సాధారణ గ్యారంటీ ఉన్న సంస్థ ఎల్ఐసి అంటే. సో టాప్ 1లో ఉంటుంది ఇప్పుడు కూడా లైఫ్ ఇన్సూరెన్స్లో. సో ఇదనమాట. ఈ విధంగా అదొక గోలు. తర్వాత ఇంకో నాకు ఏంటంటే ఈ ఇల్లు ఉంది కదా, సో ఇది మళ్ళీ వచ్చే ఇదే రోజుకి ఇవి గోడలు అవ్వాలి, చుట్టూరు రేకులు కదా, సో ఈ రేకులు పోయి గోడలు అవ్వాలి. సో అది నా గోలు, చేసేద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఏదో సరదాగా నేను నా ఏదో కొంచెం చెప్పుకోవాలనిపించింది మీతోటి, ఇవన్నీ షేర్ చేసుకున్నాను అనమాట. అంటే మా పాపలిద్దరికి చెరొక ఎల్ఐసి పాలసీలు కంటిన్యూ చేయాలి వాళ్ళకి. ప్రస్తుతానికి ఏంటంటే నేను నా వైఫ్ ఇద్దరం ఎల్ఐసి పాలసీలు తీసుకున్నాము. సో పిల్లలకు కూడా రేపు నాకు కొంచెం ఇన్కమ్ పెరిగిన తర్వాత సో వాళ్ళకు కూడా చెరుకు మంచిది, వాళ్ళిద్దరి పేరు మీద వేయాలను. సో ఇది నా గోల్ ఫ్రెండ్స్. టోటల్గా ఇవి ఇప్పటికే చాలాసేపు అయినట్టుంది. సో అది ఫ్రెండ్స్ మరి మ్యాటర్ అయితే. సో మీ గోల్స్ ఏంటి 2024 మీ ప్రాథమిక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంతమంది కొన్ని ఉంటే అన్నీ చెప్పమని అనట్లేదు, జస్ట్ ఒకటో రెండో మీ గోల్స్ అనేవి కింద కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? సో ఉంటా మరి, బాయ్. ఇదిగోండి వాచ్ కొన్నాను, ఈ షష్ట్లో కొన్నాను అనమాట, 200 ఇది. అందుకే ఇందాక నుంచి చూపించేద్దామని తగతగలాడిపోతున్నాను అనమాట, చూపించేసా. సో అది friends, bye, see you, tata.